అంతా మన మంచికే అని చెప్తారు. దీన్ని మనం చిన్నప్పుడు చదువుకున్న ఒక కథ గుర్తొస్తుంది నాకు. ఏంటంటే పూర్వకాలంలో ఒక రాజు మంత్రి ఉండేవాళ్ళు. మంత్రి చాలా వినయ విధేయతలతో ఉండేవాడు, రాజు పట్ల లాయల్గా ఉండేవాడు, విశ్వాసపాత్రుడుగా. రాజు ఎక్కడికి వెళ్ళినా కానీ రాజు వెంటే ఉంటూ ఉండేవాడు. అంతా మన మంచిగా అంటూ ఉండేవాడు. ఒకసారి ఏమైందంటే ఈయన పొద్దున్న రాజుగారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన వేలు కట్టు కట్టుకున్నాడు చేతికి. ఏంటి మహారాజా ఏమైందంటే, వేలు తెగింది కత్తి సాములు అన్నాడు. అంతా మన మంచిగా అన్నాడు. నువ్వంతా మన మంచిగా అంటావా అని చెప్పి జైల్లో పడేస్తాడు కారాగారంలో. సరే, కొంతకాలం తర్వాత రాజు కొంచెం మానిన తర్వాత అడవికి వేటకెళ్తాడు. వేటకెళ్తే దూరం దూరం లోపలికి పోయేసేసి మిగతా వాళ్ళందరూ ఉండరు. ఆటోకులు ఆయన పట్టుకుంటారు. పట్టుకుని బలిద్దామని చూస్తారు. కట్టేసేసి వాళ్ళ గురువుని పిలిచేసరికి ఆయన చూసి, అరే పనికిరాడు బలికి, వేలు లేదురా అంటాడు. వదిలేసేయండి అంటాడు. అప్పుడు రాజు ప్రాణాలు దక్కించుకుని పరిగెత్తుకు వస్తాడు. అయ్యో మంత్రి నేను ఇట్లా బాధ పెట్టాను, డైరెక్ట్గా జైలుకు పోతాడు కారాగారానికి. పోయి తప్పైంది మంత్రి నన్ను క్షమించు అని విడుదల చేయిస్తాడు. అంటాడు, అంతా మన మంచిగా మహారాజా. ఏంటే జైల్లో వేస్తే మంచిగా అంటావు అంటే ఏం చెప్తా అంటే, చూడండి నేను కనుక మీరు జైల్లో లేకపోతే నేను వచ్చేవాడిని, మిమ్మల్ని నన్ను పట్టుకునేవాళ్ళు, నన్ను బలిచ్చేవాళ్ళు, మంచిదే అయింది అంటాడు. అంటే పాజిటివ్ తీసుకోవటంలో ఇది హయ్యెస్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు నాకు గుర్తు అనిపిస్తుంది అనమాట. I felt like sharing. చాలా నాకు బాగా అనిపిస్తుంది. అంతా మన మంచికే. There be something good in everything that looks like bad also. అది సారాంశం.